మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్లుగా చూసారా, మా అపార్ట్మెంట్ చుట్టూ ఒక్కసారిగా ఉరుములు, వర్షం ఎంత బాగా ఉందో చూడడానికైతే చాలా చాలా బాగుంది. చల్లటి గాలి, చూసే వాతావరణం చాలా చాలా బాగుంది. నేను వెంటనే కూడా బయటకు వచ్చేసాను ఆ గాలిని అయితే పీల్చడానికి. అది వీడియోలో రికార్డ్ చేసేద్దాం, మీకు చూపించేద్దామని చెప్పేసి నేను వెంటనే మొబైల్ తీసుకొని వచ్చేసాను. ఇంకా నా పిల్లలు ఆగుతారా? నాతో పాటు నా పిల్లలు కూడా వెనకే వచ్చారు. ఇంక నేను కూడా పిల్లలతో కలిసి వాళ్ళతో పాటు నేను కూడా ఆడుకుంటున్నాను. చూసారా, ఎప్పుడో చిన్నప్పుడు కదా ఆడాము మనం. ఇలా వేలు చేతులు పెడితే ఆ వాన చినుకులు మన చేతి మీద పెడితే అంత బాగుంటుందో కదా, చాలా చాలా బాగుంటుంది. ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ అక్కడే చాలాసేపు ఉండిపోయాను. ఇలాంటప్పుడు కానీ వేడి వేడి టీ మన చేతిలో ఉంటే హే టీ కూడా రెడీ. వేడి వేడి టీ తాగుతూ ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది కదా. ఇలాంటప్పుడు వేడి వేడి పకోడీ ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది కదా.